హాయ్ అండి, welcome back to my channel అండి. బియ్యపిండి వడియాలు ఎలా పెట్టాలో చూద్దామా రండి. ఎండాకాలంలోనే వడియాలు పెడితే చాలా వన్ డేలో ఎండిపోతాయండి. ఇంకో చూసారు కదా, ఇలా ఉంటాయి వడియాలు. చాలా పల్చగా ఉంటాయండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా ఎలా ఉన్నాయో. ఓకే, తయారీ విధానం చూసేద్దామా? ఇంకా రండి మరి చూసేద్దాం. ఇంకా చూసారు ఎలా ఉన్నాయో. ఫస్ట్ ఒక గిన్నె తీసుకోవాలండి. ఒక గిన్నె తీసేసుకొని దాంట్లో ఒక కప్పు బియ్యపిండి తీసుకోవాలండి. బియ్యపిండి తీసుకొని ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ వేసేసి నేను కలిపేసానండి. ఇంకో ఇట్లా 2 కప్పులు వాటర్ వేసేసి ఇలా కలిపేసుకోవటమే. ఫస్ట్ దీంట్లో అయితే 2 కప్పులు వేసుకోవాలి. దాంట్లో మిగతా ఉడకబెట్టేటప్పుడు ఇలా మొత్తం కలుపుకోవాలి. పిండి మొత్తం కలిపే విధంగా, కరిగే విధంగా కలుపుకోవాలి. ఇలా దాంతో మజ్జిగ చిలికే దాంతో కలుపుకోవాలండి. మొత్తం ఇట్లా ఉండ లేకుండా కలుపుకున్నాక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని దీంట్లో ఒక కొలత కదా 7 మటుకి దీంట్లో పోసాను, రెండేమో దాంట్లో, మొత్తము 9 గ్లాసులు అండి వాటర్ పడుతుంది. ఇంకా అదొక లెక్క అంతేనండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు సాల్ట్, కొంచెం కారం, తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. బాగుంటుంది జీలకర్ర వేసుకుంటే. వేసుకున్నాక అవి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకున్నాక నీళ్ళు బాగా మరగిపోవాలండి. మరిగాక పిండిని వేయాలి. కొద్దిసేపు మూత పెట్టుకున్నాను, తర్వాత నీళ్ళంతా మరిగిపోయాయి. ఇక చూసారు, దీంట్లో నేను ఏం చేస్తానంటే కొంచెం ఈ చిన్న కప్పు ఉప్మా రవ్వ వేసానండి. ఉప్మా రవ్వ వేయటం వల్ల ఏంటంటే గమ్ములాగా జిగురుగా ఉంటుంది వడి. అప్పుడు ఏం చేస్తుంది, వడి ఏమో విరిగిపోకుండా ఉంటుందండి. ఖచ్చితంగా ఒక చిన్న కప్పు అన్న వేయాలి. చూసారా, నీళ్ళన్నీ ఇట్లా మరిగిపోయాయి. నీళ్ళన్నీ ఇట్లా మరిగిపోయాక ఇట్లా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇట్లా ఫస్ట్ ఇలా పోసుకుంటూ ఒక చేతి వేసుకుంటూ కలుపుకోవాలి. నేను మొత్తం పోసేసుకున్నాను, ఇలా కలిపాను. కొద్దిసేపు ఉడకాలండి, బాగా ఉడకాలి. అప్పుడు ఉడికితేనే మన వడియం మట్టుకి మంచిగా ఉంటుంది, విరిగిపోకుండా. ఇగో చూసారా, లాస్ట్కి ఉడికిపోయిందండి. ఇంత చిక్కదనం రావాలి. దాన్ని ఒక మాదిరి చిక్కదనం వచ్చేదాకా కలుపుతానే ఉండాలండి, లేకపోతే కింద అడుగు మాడిపోతుంది. అయిపోయిందండి, పిండి రెడీ అయిపోయింది. వడియాలు పెట్టుకుందాం రండి. ఇంకా ఒక మంచం మీద ఇట్లా ఒక క్లాత్ని తడుపుకొని వేసుకోవాలండి. వేసుకున్నాక కొంచెం పిండి మట్టికి వేడిగా ఉండకూడదండి, చల్లారాలి. కొంచెం చల్లారాక పెట్టుకోవాలి. మరీ వేడి వేడి మీద అయితే వడియం పెట్టుకోకూడదు. పెట్టుకుంటే మటుకి వడియాలు విరిగిపోతాయండి. కొంచెం మందంగా పెట్టుకునేటప్పుడు మటుకి కొంచెం మందంగానే పెట్టుకోవాలి. అవి ఇంత ఎండకి ఎండేసరికి చాలా పలసగా అవుతాయి. అంతేగాని పెట్టుకునేటప్పుడే పలసగా పెట్టుకున్నాం అనుకో, అవి ఎండేసరికి ఇంకా పలసగా అయిపోయి తీయటానికి కూడా రావు, అంత ఆయిల్ కూడా బాగా పీలుస్తాయండి. అంత పలచగా పెట్టుకుంటే ఇట్లా కొంచెం మందమే వేసుకోవాలి. అవి ఎండేసరికి చాలా పలసగా అయిపోతాయి. చూసారా, ఇవన్నీ ఇట్లా పెట్టుకుంటున్నాను. గుంట గంట తీసుకొని ఇలా అన్నీ ఇట్లా పెట్టేసుకోవాలండి. ఇంకేదన్నీ మంచం నిండా పెట్టేసుకున్నాను. చూసారా, మొత్తం అయిపోయింది. ఆ కప్పుకి ఇన్ని వడియాలు అయినాయండి. వీటిని మొత్తం తీసుకెళ్ళి ఇంకా ఎండలో పెట్టేయటమే. ఎండలో పెట్టేశాక ఒక 12 ఆ టైంకి ఇంకో ఇలా అయిపోయాయండి. 12 టైంలో మటుకి ఇంత ఎండిపోయాయి. ఇంక ఈవినింగ్ కల్లా మొత్తం ఎండిపోతాయండి. తర్వాత ఇట్లా కొంచెం బ్యాక్ సైడ్ వాటర్ చల్లుకుంటే ఇట్లా వడియం అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇట్లా వాటర్ అన్నీ కొంచెం కొంచెం చల్లుకుంటా ఇంకా వడియాలన్నింటినీ చిన్నగా తీసేసుకోవాలి. చూసారా నేను ఎలా చల్లుతున్నానో అలా వేసేస్తే చల్లుకున్నాక ఇలా తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. కింద నుంచి ఇలా తీసుకోవాలి. ఇంకో చూసారా కనపడుతున్నాయి కదా. ఇలా తీసుకొని ఒక బేక్షన్లో వేసుకొని మళ్ళీ రేపు మార్నింగ్ కొంచెం ఎండలో పెట్టుకోవాలండి. ఎందుకంటే తడి ఉంటుంది కదా, ఇంకా అట్లా పెట్టేసుకోవాలి. నేనైతే ఇట్లా అన్నీ తీసేసాను. ఈవినింగ్ కల్లా సరిపోతుందండి ఈ ఎండకి. మళ్ళీ రేపు మార్నింగ్ ఇట్లా ఎండలో కొంచెం ఎండలో పెట్టేశాను. తర్వాత అయిపోయినాయండి. ఇంకో వడియాలు రెడీ అయిపోయినాయి. ఇంకో ఏం చేశాను చూడండి, చాలా బాగా వచ్చినాయి, క్రిస్పీగా ఉంటాయి. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.